ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం కేపల్లిపాలెం గ్రామానికి చెందిన అవనిగడ్డ యానాది బేల్దారి పనులు చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ జీవితాన్ని ప్రశాంతంగా గడుపుతుండగా రెండు సంవత్సరాల క్రితం తన మోకాల వద్ద వాపు గమనించారు. మొదట ఇది సాధారణ సమస్యగా భావించిన ఆయన సమస్య మరింత తీవ్రతరమవడంతో ఆసుపత్రికి వెళ్లి పరీక్షలు చేయించుకున్నారు.
అవనిగడ్డ లక్ష్మి నా పేరు. అది కొత్తపట్నం పల్లిపాలెం. మా ఆయనకి రెండు సంవత్సరాల నుంచి ఇది క్యాన్సర్ అనేది వచ్చింది. మేము అక్కడక్కడ తీసుకొచ్చి అంతా చూపిస్తూనే ఉన్నాను, అయినా నా వల్ల కావట్లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు. అయితే వా మేము ఈ నీడ అనేది లేదు మాకు. చిన్న గుడిసె అనేది ఉంటే రోడ్డు మీదే వేసుకొని ఉన్నాము. రో రోడ్డు మీదే ఉన్నాము మేము. మేము ఇక ఇల్లన్నా కట్టుకుందామని చెప్పానని లోన్ తీసుకొని బ్యాంకులో ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు ఆ క్యాన్సర్ అనేది ఎక్కువ బాధ పెడుతుంది. నైటు నిద్ర పొగులు నిద్ర ఉండలేదు మా ఆయనకి. అసలు బాగా టార్చర్ ఎక్కువైపోయింది అతనికి. చచ్చిపోతాను అని అన్న పరిస్థితి వచ్చేసింది అతనికి. ఆ లోన్ కడతలేదని వాళ్ళు వచ్చి తాళం వేసేసి మమ్మల్ని డబ్బులు కట్టమని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. మేము ఎక్కడ తీసుకొచ్చి కట్టము, నాకు ఆడపిల్లలు, ఏడకెళ్ళినా నాకు ఇప్పుడు అతనికి పోషిస్తమే నాకు వల్ల కావట్లేదు. ఎంతవరకు నేను చూడాలి అతన్ని. మేము నలుగురి మీదన్నా చేసుకొని చచ్చిపోవాలంత ఇదేస్తుంది నాకు. ఎవరు పెద్దలు ఇప్పుడు సహాయం అనేది నాకు అనేది ఆ ఇల్లు అనేది కూడా నాకు లేదు. ఈ రోజు కూడా మేము బయటే ఉంటున్నాం. ఎవరన్నా సహాయం చేసి నాకు నీడన్నా నిలబెట్టండి. ఆ పిల్లల పరిస్థితి ఏంది, మేము ఇట్లా అయిపోయాం. ఏదో దయచేసి దండం పెడుతున్నాను, అందరూ సహకరించండి నాకు మట్టి. మా పిల్లల్ని మాకు ఈ రోజుకి కూడా మాకు తిండికి కూడా అట్లా ఇబ్బంది బాగా అయిపోయింది. ఆయనకి నిద్ర ఉంటల్లా నైటు, అంత బాధపడుతున్నాం మేము. దయచేసి ఏదన్నా మాకు సాయం చేయండి.
పరీక్షల ఫలితాలు తేలిన తర్వాత ఆయనకు క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఆ క్షణం నుంచి వారి కుటుంబానికి పెనువిషాదం దాపురించింది. వైద్యం కోసం అప్పులు చేయడం ప్రారంభించిన యానాది చివరికి తిరిగి చెల్లించే పరిస్థితి లేకపోవడంతో మరలా అప్పు పుట్టక వైద్యానికి దూరమయ్యారు. ఓవైపు అనారోగ్యం, మరోవైపు అప్పుల భారంతో అల్లాడుతూ కుటుంబాన్ని పోషించలేని స్థితిలో పడిపోయారు.
నా పేరు అవనిగడ్డ హేమలత. మాది కొత్తపట్నం పల్లిపాలెం. మా నాన్నకి క్యాన్సర్ రెండు సంవత్సరాల క్రితం. మమ్మల్ని ఎంత బాగా చూసుకునేవాడు, ఇప్పుడు అట్లా కూడా చూసుకో పరిస్థితి లేదు. ఇప్పుడు పోషించే మా నాన్నకి యాన తినడానికి కూడా మాకు లేదు. బ్యాంకీ వాళ్ళు చూస్తే ఇంటికి వచ్చి తాళాలు వేసారు. మమ్మల్ని మేము బయట పట్ట వేసుకొని ఉంటున్నాం ఆ చలిలోనే. మాకు చదువులు కూడా మానేసాం. ఎంతో చదువుకుంటే బాగా చదువుకునే వాళ్ళమి. ఇప్పుడు మా అక్క టెన్త్ తర్వాత టెన్త్ ఇప్పుడు పరీక్షలు రాస్తాకు కూడా లేదు మా అక్క. అట్టనే ఉంటున్నాం. మాకు ఇంటి వాళ్ళు తాళాలు వేసి టార్చర్ పెడుతున్నారు. ఇప్పుడు బయట పట్ట వేసుకొని ఉన్నా కానీ ఇంకా ఎలా పాటేస్తామని టార్చర్ ఇంకా బాగా పెడుతున్నారు. ఇళ్ళ పక్కల వాళ్ళు వచ్చి కొంచెమన్నా మా నాన్నని ఆదుకుంటున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు లోన్లు ఇస్తున్నారు, మాలాంటి వాళ్ళే దొరికారా? మాకు ఇప్పుడు నీడ అనేది కావాలి. ఎవరైనా సాయం చేయండి మాకు.
ఇది చాలదన్నట్లు బ్యాంక్ అధికారులు లోన్ కట్టలేదన్న కారణంగా యానాదింటికి తాళం వేశారు. ఆయన కుటుంబం ఇప్పుడు ఇంటి బయట నిరాశ్రయంగా అల్లాడిపోతుంది. ఇద్దరు కుమార్తెలు కుటుంబ పరిస్థితి రీత్యా చదువు మానేయాల్సి వచ్చింది. వారి భవిష్యత్తు కూడా అంధకారంలోకి జారిపోతుంది.
క్యాన్సర్ వైద్య చికిత్సకు మరియు తమ పిల్లలు చదువులను కొనసాగించేందుకు అవనిగడ్డ యానాది దాతల సాయాన్ని కోరుతున్నారు. దయార్థ సహృదయులు ఆదుకోవాలని చేతులెత్తి వేడుకుంటున్నారు.
నా పేరు యానాది, అవనిగడ్డ యానాది. నాకు బేల్దారి పని చేస్తూ ఉంటాను. చేస్తూ ఉంటే పూరుగుడు చేసుకుని ఉంటా ఉండాను. ఆడాడ తిరుగుతా పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ ఉండేవాడిని. పిల్లకాయలు ఆఖరికి వచ్చిన తర్వాత కొద్దిగా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారని చెప్పి ఇల్లు కట్టుకోవాలన్న ఆశతో ఇల్లు కట్టుకుందామని అందరూ అంటుంటే, పిల్లలు రోడ్డు మీద బతుకుతున్నారు, పిల్లల కోసం ఏదైనా కట్టుకోరంటే ధైర్యం చేసి ఇల్లు బేస్మటం లేపుకున్నాను. లేపుకున్న తర్వాత ఇల్లు స్కీము ఒకటి వస్తే దాన్ని పెట్టుకుని లోన్ ఒకటి తీసుకున్నాను, ప్రైవేట్గా లోన్ ఒక ఆరు లక్షలు. అది తీసుకుని ఇల్లు కట్టుకుని ఉంటా ఉండంగా నాకు ఇల్లు కట్టుకునేటప్పుడు తెలవదు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చిన్న గడ్డ అని అన్నారు. ప్రకాష్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకుంటే దాన్ని ఒక వారం తర్వాత రిపోర్ట్లు చూసి క్యాన్సర్ వచ్చిందన్నారు. క్యాన్సర్ వచ్చిందన్న తర్వాత ఎన్ఆర్ఐకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నా సొంత డబ్బులతో చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత ఇక క్యాన్సర్ అన్న తర్వాత ఎటు వెళ్ళే పరిస్థితి నాకు రాలేదు. ఇక ఇంటికాడ ఉంటా ఉంటే లోన్ కట్టుకుంటా ఉన్నాను. అప్పటికి ఎట్లాగట్లా మా భార్య పనిచేస్తూ ఉంటే తర్వాత కట్టలేకపోయాను. ఇక నేను ఇట్టగా మూలపడిపోయాను. పిల్లకాయలు పెద్ద అమ్మాయిని తొమ్మిదో తరగతి చదివిస్తున్నాను, చిన్న అమ్మాయిని ఏడో తరగతి చదివిస్తున్నాను. అప్పుడు ఇప్పుడు పెద్ద అమ్మాయి టెన్త్ క్లాస్ అయింది, చిన్న అమ్మాయి ఎనిమిదో తరగతి అయింది. కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ రాపించే పరిస్థితిలో కూడా నేను లేక లేను. ఇక ఇలా మూలపడిపోయి ఉన్నాను. అనారోగ్యంతో బాధపడుతున్నాను. నాకు ఈ సహాయం చేసే వాళ్ళంటే ఎవరన్నా సహాయం చేయమని దయచేసి వేడుకుంటున్నాను. అయితే ఇక అట్లాగే మేము బతుకుతూ ఉండంగా బ్యాంకులో లోన్ కట్టలేకపోయినాం. కట్టలేనంత పక్షానికి వాళ్ళు బ్యాంకు వాళ్ళు వచ్చి ఇంటికి తాళాలు వేసేసిండ్రు. ఇక రోడ్డు మీద బతికాం కొన్ని రోజులు. బతికిన తర్వాత ఇల్లు పట్టేస్తుంటే పట్ట కింద బతుకుతూ ఉన్నాము. దాంట్లో కూడా వచ్చి మళ్ళీ తీసేయమని లోన్ కట్టమని అడిగారు. కట్టలేకపోయాం. కట్టలేకపోయినా అట్టగడ పంచ కింద పట్ట కింద బతుకుతూ వచ్చాము. పిల్లల్ని వేసుకుని ఆ చలిలో అట్లాగే ఉన్నాం, ఏడుస్తూ ఉన్నాం. మాకు ఎవరు అందరినీ వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఉన్నాము. ఎవరిని అడిగినా కానీ ఇక ఏదో బాధతో అట్లాగే ఉంటా వచ్చాము. ఇక ఎట్టగట్ట సహాయం చేసేవాళ్ళు కొంతమంది సహాయం చేశారు. ఇక ఆ సహాయంతో అట్లాగే మేము ఉండిపోయినాం. బ్యాంకు వాళ్ళు అయితే ఇంటి తాళాలు వేసేసిండ్రు. మాకు బ్యాంకు తాళాలు తర్వాత ఇచ్చారు. మళ్ళీ బ్యాంకు వాళ్ళు ఇప్పుడు ఫోర్స్ చేస్తున్నారు నన్ను, డబ్బులు కడతారా లేకపోతే మీరు వచ్చి మేము ఏలం పాటేస్తాం అంటున్నారు. ఏలం పాట వేస్తామంటే సార్ మేము నేడు ఇప్పుడు ఉంటున్నాం కాబట్టి ఆ పంచలోనే ఉంటున్నాము, మీరు వచ్చి ఇప్పుడు మేము ఆర్థిక పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మాకు క్యాన్సర్ వచ్చిందని మీకు తెలుసు, మీరు ఏడ రమ్మన్నా ఆడికి వస్తాం, కానీ ఇప్పుడు మాకైతే ఏ పరిస్థితి లేదు. మేము కట్టే ఏదన్నా మీరు ఏదైనా సెటిల్మెంట్ చేస్తే చేయండి సార్, లేకపోతే లేదు మేము కట్టే స్తోమత లేదు మా దగ్గర అని వేడుకుంటున్నాం. తీసుకెళ్తే కలెక్టర్ దగ్గరికి వెళ్తే కలెక్టర్ ఆర్థిక సహాయం అడిగాను. అయితే ఆర్థిక సహాయం అడిగితే కలెక్టర్ గారు ఏమన్నా అంటే మా ఊరు ఫిషర్మెంట్ డిపార్ట్మెంట్ ఎవరు అతను మత్స్యకారులకు సంబంధించి ఏమో అయితే అతను యాక్చువల్లీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం ఇవ్వాల్సిందిగా ఆయన చెప్పిండు. అతను ఇంత మటుకు సహాయం చేసింది లేదు నాకు. నా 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 పిల్లలు రోడ్డు మీద ఉంటున్నారు, నాకు ఏదన్నా సహాయం చేయమని వేడుకుంటున్నాను.